జాతీయ ఫ్లోరోసిస్ మరియు నివారణ నియంత్రణ కార్యక్రమంలో భాగంగా పొదిలి నగర పంచాయతీ పరిధిలోని మూడవ వార్డు రాజుపాలెం గ్రామం నందు శనివారం నాడు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రెడ్ క్రాస్ రోటరీ క్లబ్ సౌజన్యంతో గ్రామానికి చెందిన పలువురికి వీల్ చైర్లు, వాకర్ స్టిక్లు పలు పంపిణీ చేశారు. ఉప్పలపాడు ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ అధికారి సుష్మా అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా ఫ్లోరోసిస్ నివారణ మరియు నియంత్రణ అధికారి అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఫ్లోరోసిస్ నివారణకు కోసం గత సంవత్సరంలో నిర్వహించిన సర్వేలో వెల్లడైన నివేదిక ప్రకారం గ్రామంలో ఇరవై మందిని గుర్తించి వారికి అవసరమైన పరికరాలను రెడ్ క్రాస్ రోటరీ క్లబ్ వారి సౌజన్యంతో మరియు కేంద్ర ప్రభుత్వం నిధులతో పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ వేము అనిల్ కుమార్ అండి, డిస్ట్రిక్ట్ ఫ్లోరోసిస్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ప్రీవియస్గా జరిగిన సర్వే ప్రకారం ఇక్కడ పిహెచ్సి ఉప్పలపాడు కింద ఉన్న హ్యాబిటేషన్ రాజుపాలెం, రాజుపాలెంలో ఉన్న ఫ్లోరైడ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరికీ రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ కింద మనం wheel chairs, walkers, walking sticks, lumbar beds మన ప్రభుత్వం వారు ఇచ్చారు. దానిలో ఉన్న వీల్ చైర్స్ మనకి రెడ్ క్రాస్ వాళ్ళు రోటరీ క్లబ్ సహాయంతో అవి కూడా అందించాము. ఆ తర్వాత ఇక్కడ సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందుతుందా లేదా అన్న విషయం గురించి మేము పరిశీలించి చూసాము. తర్వాత ఈ సేఫ్ డ్రింకింగ్ వాటర్ గురించి ఏం చేయాలి, ఏం చర్యలు తీసుకోవాలన్న విషయం కూడా ఆలోచిస్తున్నాము. మనకి state programming programme officer doctor E Prashanth గారు కూడా ఈ విషయం గురించి ఆలోచిస్తున్నారు. తర్వాత వీళ్ళకి ఎలాంటి నీటి సరఫరా చేయాలి, ఎట్లా సేఫ్ డ్రింకింగ్ వాటర్ వీళ్ళకి సప్లై చేయాలన్న విషయం గురించి కూడా ఆలోచిస్తున్నారు. తర్వాత ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో న్యూట్రియంట్ సప్లిమెంట్స్ కనుక వైటమిన్ సి సంబంధించి మల్టీవైటమిన్స్, కాల్షియం వీటి గురించి ఆశాలకి ఏఎన్ఎంలకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఒకవేళ పిల్లల్లో కనుక ఈ సమస్య ఆపగలిగితే మనం వాళ్ళకి ఫర్దర్గా పెద్దగా అయిన తర్వాత వచ్చే స్కెల్టల్ ఫ్లోరోసిస్ బారిన వాళ్ళు పడకుండా వాళ్ళని ఆపొచ్చని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చామండి. ప్రస్తుతం మనకి ఆల్రెడీ ఫ్లోరైడ్ బాధతో బాధపడుతున్న వాళ్ళకి రీహాబిలిటేషన్ ఎక్విప్మెంట్ ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేసాం.